అత్యద్భుతమైన కట్టడం pyramid కట్టడాన్ని మనం ప్రారంభించుకున్నాం. మరి తదుపరి గ్రామదేవత మందాలమ్మ గుడి వద్ద నుంచి శాకాహారం యొక్క ప్రాముఖ్యతను తెలిపే మహాకరుణ శాకాహార rally మనం ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ rally యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ అహింసావాది కావాలి, శాకాహారి కావాలనే ఒకే ఒక్క నినాదం. మనం బ్రిటిష్ వారి నుండి మనం స్వాతంత్రాన్ని సంపాదించాం. కానీ అన్ని జీవుల సకల జీవుల స్వాతంత్రం కోసం పత్రిగారు పూరించిన శంఖారావం ఈ శాకాహార ఉద్యమం. మరి అందరూ కూడా పత్రిగారి ఆశయాలైన ధ్యాన జగత్, శాకాహార జగత్, అలాగే pyramid జగత్లో భాగంగా ప్రతి నెల కనీసం రెండు మూడు శాకాహార ర్యాలీలు అనేక గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఎంతోమంది ధ్యానం చేసి శాకాహారులుగా మారిన వాళ్ళంతా కూడా మేము ధ్యానం చేసి ఆరోగ్యంగా శాకాహారం తిని ఆనందంగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మాలాగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలన్న సంకల్పంతో ఈరోజు వడలి గ్రామంలో ప్రతి ఒక్కరూ శాకాహారిగా మారాలి, ధ్యానం చేయాలనే సత్సంకల్పంతో మరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా pyramid స్పిరిచువల్ సొసైటీస్ అలాగే కాంతి ధర్మ pyramid స్పిరిచువల్ సొసైటీస్ తణుకు వారి ఆధ్వర్యంలో మహాకరుణ శాకాహార rally మొదలవుతుంది. గ్రామంలో ధ్యాన విశిష్టత, శాకాహార యొక్క ప్రాముఖ్యతను తెలిపే మహాకరుణ శాకాహార rally మనం నిర్వహించుకోబోతున్నాం. మరి దీనికి సర్పంచ్గా ఉన్న కాసాని విజయలక్ష్మి గారు మరి జెండా ఊపి ప్రారంభిస్తారు. మొట్టమొదటిగా ఆవిడ యొక్క సందేశం ఒక్క నిమిషం మాట్లాడండి. మరి మేము చేసేదంతమ్మా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని శాకాహారం తినమని చెప్తున్నాం, ఆనందంగా ఉండాలని ధ్యానం చేయమని చెప్తున్నాం. ప్రతి ఊర్లో మాకు ఇదే పని. వేరు వేరు ఊర్ల నుంచి, వేరు వేరు జిల్లాల నుంచి ఎంతోమంది మేము ధ్యానం చేసి శాకాహారం మారిన తర్వాత మేము ఎంతో ఆరోగ్యంగా ఉన్నాం. అమ్మవారు ఎప్పుడు కూడా జంతు బలులు కోరుకోదు. కానీ మనం ఏం చేస్తామంటే మనం తింటాకే కొబ్బరికాయ కొడతాం, మనం తింటాకే కోళ్ళని కొడతాం. కాబట్టి అటువంటి మూఢనమ్మకాలన్నీ మూఢాచారాలన్నీ పోవాలని ఈరోజు మందాలమ్మ గుడికాడ నుంచి అందరూ కూడా జంతు బలులు ఎందుకు చేస్తారంటే మనలో ఉన్న చెడు పోవాలని. ఇదివరకు దొమ్మమాయని ఒక దున్నపోతుల్లో వచ్చేది, అది ఊరి చివరి తీసుకెళ్లి పెద్ద రాయి మీద కట్ చేసేవారు. అంటే ఆ జీవి చచ్చిపోతే మిగిలిన జీవులకి అంటువ్యాధి రాదని. అది ఉండగా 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 ఏమైందంటే కోళ్ళు మేకలు ఏ అయితే ఎదురు తిరగలేవో వాటి కోసం మాంసం తినాలంటే కోరపళ్ళు ఉండాలి, వంకర గోర్లు ఉండాలి. మనిషికి కోరపళ్ళు లేవు, వంకర గోర్లు లేవు. మనిషి యొక్క ఆహార నాళం కూడా మీరు ఐదు అడుగులు ఉన్నారనుకోండి, మీ ప్రేవులు ముప్పై అడుగులు ఉంటాయి. కాబట్టి ఆ ముప్పై అడుగుల్లోంచి ఈ మాంసం ముక్క ఎలా మరి అటువంటి అన్ని కూడా మేము తెలుసుకుని అందరికీ తెలియజెప్తాకి పాంప్లెట్ రూపంలో అందజేస్తున్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి గ్రామ ప్రథమ పౌరురాలు మీరు వచ్చి ఈ జెండా ఊపడం చాలా ఆనందదాయకం. జెండా ఊపండి ఒకసారి.
జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
హింస చూడు, హింస చూడు, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
హంస పకడో,
జీవహింస, జీవహింస, జీవించు, జీవించు. జీవిలోను, ప్రతి జీవిలోను, కోడిలోన, మేకలోన, గొర్రెలోన ఎంత బలులు, ఎంత బలులు, ఎంత బలులు, శాకాహారమే భుజించండి.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. ఆపాలి, ఆపాలి, ఆపాలి. ఆరోగ్యంగా జీవించండి.
కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలే
జీవించు, జీవించు, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు జీవహింస, జీవహింస, జీవించు, జీవించు, జీవహింస, జీవహింస, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
ఎవరికి లేవు, ఎవరికి లేవు. మహాపాపం, మహాపాపం. జీవించలేవు, జీవించలేవు. మహాపాపం, మహాపాపం. ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
జీవహింస, జీవహింస.
మహాపాపం, మహాపాపం.
ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? ఎంత కాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర.
మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు మానవుని ఆహారం కోసం కొన్ని వేల కోట్ల అమాయకపు మూగజీవాలు బలైపోతున్నాయి మిత్రులారా. ఆ జీవుల ఆర్తనాదాలే, ఆత్మఘోషలే ఈ భూమి మీద వరదలు, సునామీలు, భూకంపాలు, భయంకరమైన రోగాలు వస్తున్నాయి మిత్రులారా.
ఈ భూమి మీద మానవాళి అంతా ఆనందంగా జీవించాలంటే తక్షణమే మానవాళి అంతా శాకాహారులుగా మారాలి మిత్రులారా. ఈ సత్యాన్ని మీకు తెలియచేయడానికి pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ మహాకరుణ శాకాహార ర్యాలీతో మీ ముందుకు వస్తుంది మిత్రులారా.
నాగరికత అందలం ఎక్కుతూ ఉంటే అనాగరిక ఆచారం ఎంత కాలమో. నాగరికత అందలం ఎక్కుతూ ఉంటే అనాగరిక ఆచారం ఎంత కాలమో. కరుణ అన్నదే లేదా ఆ జీవులపై, స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. కరుణ అన్నదే లేదా ఆ జీవులపై, స్వస్తి పలకరా ఇంకా జీవహింసపై. ఎంత కాలమో ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా. కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు. జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర.
మన అందరికీ తెలుసు మాంసాహారం నీచు అని. నీచు అంటే ఏమిటి? నీచమైనది అని. నీచమైన ఆహారాన్ని తీసుకుంటే మనం ఏమవుతామో ఆలోచించండి మిత్రులారా. చికెన్ తిని చర్చిలకి, మటన్ తిని మసీదులకి, గుడ్డు తిని గుడికి వెళుతున్నాం. అలా వెళితే వచ్చేది పాపమే కాని పుణ్యం కాదు మిత్రులారా. మాంసాహారం మానేస్తే మహాత్ములవుతారు, ధ్యానం చేస్తే పరమాత్ములవుతారు మిత్రులారా.
జీవులన్నీ పరమాత్మ బిడ్డలేనని వేద శాస్త్ర సారాంశం అంటుందని. ప్రతి జీవి పరమాత్మ బిడ్డలేనని వేద శాస్త్ర సారాంశం అంటుందని. ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అడుగుతుంది హింస ఏందని. ఏ జీవిని చంపే హక్కు నీకు లేదని భరతమాత అడుగుతుంది హింస ఏందని. ఎంత కాలమో ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా. కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు. జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఎంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఎంట జీవహింస రూపుమాపు యాత్ర.
ఈ భూమి మీద ఆఖరి మనిషి శాకాహారిగా అయ్యేంత వరకు pyramid స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఈ మహాకరుణ శాకాహార ర్యాలీలు నిర్వహిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారండి. మీ జీవితాల్ని ఆనందమయం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు.
కనిపించని జీవుల కన్నీటి కథలు విని ఆపాలి ఇకనైన జీవహింసని. కనిపించని జీవుల కన్నీటి కథలు విని ఆపాలి ఇకనైన జీవహింసని. పత్రిజీ ఆశయాన్ని నెరవేరుద్దాం, శాకాహార ప్రపంచంగా రూపుదిద్దుదాం. పత్రిజీ ఆశయాన్ని నెరవేరుద్దాం, శాకాహార ప్రపంచంగా రూపుదిద్దుదాం. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఎంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఎంట జీవహింస రూపుమాపు యాత్ర.
ప్రాణం పోసే శక్తి లేని మనకు జీవహింస, జీవహింస, హింస చూడు, హింస చూడు. శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేని మనకు జీవహింస, జీవహింస. మొక్కుబళ్ళు కోసం, ఆహారం కోసం దేవతలకు ఇచ్చే జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు, జంతు బలులు. శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి. జీవహింస జీవహింస, హింస చోడు, హింస చోడు, శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
మహాపాపం. హంస పకడో, హంస పకడో. ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు జీవహింస, జీవహింస.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. మహాపాపం, మహాపాపం.
శాకాహారమే భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి.
శాకాహారం, శాకాహారం, పండితుల ఆహారం, పండితుల ఆహారం, సజ్జనుల ఆహారం.
అమృతాహారం, అమృతాహారం. శాకాహారం, శాకాహారం, శాకాహారం.
శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
జీవహింస, జీవహింస.
మహాపాపం, మహాపాపం.
జీవించు, జీవించు.
జీవించనివ్వు, జీవించనివ్వు.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, కృష్ణుని మార్గం, ఈశ్వర మార్గం, గాంధీజీ మార్గం, మన పత్రిజీ మార్గం, మానవులందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
జీవహింస, జీవహింస.
మహాపాపం, మహాపాపం.
జీవించు, జీవించు.
జీవించనివ్వు, జీవించనివ్వు.
కోడిలోన, కోడిలోన, రొయ్యలోన, మేకలోన, గొర్రెలోన, అన్ని జీవుల్లోన జీవహింస, జీవహింస.
నే దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు. మహాపాపం, మహాపాపం.
జీవించు, జీవించు.
జీవించనివ్వు, జీవించనివ్వు.
శాకాహారమే భుజించండి, శాకాహారమే భుజించండి.
ఆరోగ్యంగా జీవించండి, ఆరోగ్యంగా జీవించండి.
కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? ఎంతకాలము ఈ మాంసభక్షణ, మూగ జీవ కంఠాలను తెగ నరకడమా? కనబడలేదా వాటి ఆక్రందనలు, వినబడలేదా వాటి ఆత్మఘోషలు? జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో, జయ హో జయ హో అహింస యాత్రకు జయ హో. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవహింస రూపుమాపు యాత్ర. కదులుచున్నది మహాకరుణ యాత్ర, ప్రతి ఇంట జీవ.
ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని కట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస. ఒకే చెప్పే వరకు ఎవరు కళ్ళు తెరవరాదు.
శ్వాస మీద ధ్యాస.
శ్వాస మీద ధ్యాస.